మిత్రమా, మీకు ఒక చిన్న మాట చెప్పుదామని మీ ముందుకు వచ్చినాను. థంబ్‌నెయిల్ చూసుంటేనే అర్థమవుతుంది కదా నేను ఏం చెప్పబోతున్నాను అన్నది. రక్త సంబంధం అంటే ఎలా ఉండాలి? మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మనకంటూ ఒక కష్టం వస్తే మేమున్నాము, నువ్వు భయపడొద్దు, మనకు సాయం చెయ్యకపోయినా పర్వాలేదు, మేమున్నామని ఒక ధైర్యం ఇచ్చేలాగా ఉండాలి. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మనం కావాలి అని అనేలాగా ఉండాలి. అది కదా నిజమైన అనుబంధం, నిజమైన రక్త సంబంధం అంటే. మనకుంటే ఒక కష్టం వచ్చినప్పుడు రక్త సంబంధమే కదా ముందుండాలి. రక్త సంబంధమే ముందు లేనప్పుడు ఇంకా బయటి వాళ్ళు ఎలా వస్తారండి? మనకు ఒక కష్టం వస్తే అమ్మ, నాన్న, తోడబుట్టిన వాళ్ళు, అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్ళు అని ఉండే బంధం ఎందుకండి? మనకు ఒక కష్టం వచ్చినా, అత్తారింట్లో ఒక కష్టం వచ్చినా, ఇంకేడైనా ఒక కష్టం వచ్చినా మేము సాయం చేస్తాము అని మన వెనక ఉండి మనకు భుజం తట్టి ధైర్యం చెప్పేదే నిజమైన అనుబంధం, నిజమైన రక్త సంబంధం. ఇది మీరు నిజమేనా కాదా? అందరూ అట్లా ఉన్నారు అని నేను అనట్లేదు, కానీ కొంతమంది అయితే అలా ఉన్నారు. ఒక కూతురికైనా సరే, ఒక తోడ పుట్టిన దానికైనా సరే, తనకుండేది తన నమ్మకం ఏంటో తెలుసా? తన పుట్టింటి నుంచి తను ఆశించేది ఏంటో తెలుసా? ఆస్తి కాదు, డబ్బు కాదు, నగలు కాదు. నాకు ఒక కష్టం వస్తే నా తోడ పుట్టిన వాళ్ళు ముందుంటారు. నాకు ఒక కష్టం వస్తే మా అమ్మ నాన్న నన్ను కన్న వాళ్ళు నాకు సపోర్టుగా ఉంటారు అని ఆ నమ్మకాన్ని మాత్రమే ఆ పిల్ల ఆ ఇంట్లో నుంచి ఒక ఎదురు చూసేది. తన పుట్టింటి నుంచి అత్తారింటికి పోయేటప్పుడు తన కంటినీళ్ళు తీసుకుని పోయేది, పోతది. కానీ పుట్టినప్పుడే ఆడపిల్ల అని పెడతారు. 20 ఏళ్ళ దాకా ఉన్నది పుట్టిన బంధం, తోడుండే బంధం. ఈ 60 ఏళ్ళు ఉండేది తోడుండే 100 ఏళ్ళు ఉండేది తోడుండే బంధం. పుట్టింటి బంధం 20 ఏళ్ళు ఉన్నా కూడా తన రక్త సంబంధం కదా అది. 20 ఏళ్ళున్నా కూడా పుట్టింటి అత్తారి మెట్టినింటి కంటే తన గౌరవం ఇచ్చేది, విలువ ఇచ్చేది పుట్టింటికే కదా. ఎందుకు అంటే అది తన రక్త సంబంధం, తన రక్త బంధం, తన పుట్టిల్లు. తను ఎలా ఉన్నా తనని అడిగేవాళ్ళు లేరు అన్న హక్కుతో ఉండే ఇల్లు అది. కానీ వాళ్ళే తనకు సపోర్టు లేకుండా పెళ్ళయినాక చేతులు దులుపుకొని నువ్వెవరు, నీకు మాకే సంబంధం ఉన్నది, నీకు మేమెందుకు సాయం చేయాలి అన్న మాట వస్తే తనకు ఎంత నరకంగా ఉంటది అంటే అంత నరకంగా ఉంటది. అత్తారింటి వాళ్ళు ఎలా ఉన్నా కూడా తను పట్టించుకోదు. అత్తారింట్లో తను ఎలా ఉన్నా కూడా పుట్టింటి వాళ్ళు పట్టించుకోకపోతే తనకి ఎంత బాధగా, ఎంత నరకంగా ఉంటది అంటే అది చెప్పుకోలేదు. మనసులో అంత కష్టంగా ఉంటది.
కానీ తనకు ఒక కష్టం వచ్చినప్పుడు తనని పట్టించుకోకుండా, తనకు ఆర్థిక పరిస్థితిలో ఉంది, తనని రాణిస్తే మాకు చులకనగా అనిపిస్తుంది అని తోడపుట్టిన వాళ్ళు, కన్న వాళ్ళు అనుకుంటే దానికి ఎంత నరకంగా ఉంటుందో తెలుసా? పుట్టింట్లో తను ఏ పని చేయకపోయినా అత్తారింట్లో ఎందుకు పని చేస్తుందో తెలుసా? అత్తారింట్లో ఎన్ని మాటలు పడ్డా, అత్తతో ఎన్ని మాటలు పడ్డా, భర్తతో ఎన్ని మాటలు పడ్డా, తోటికోడళ్ళతో, ఆడపడుచులతో ఎన్ని మాటలు పడ్డా కూడా తన అంత పెద్దగా పట్టించుకోదు. ఎందుకు అంటే అది బయట సంబంధమే. కానీ పుట్టింటి వాళ్ళు ఒక్క చిన్న మాట అన్నా కూడా తన తట్టుకోలేదు. ఎందుకంటే అది రక్త సంబంధం, తన అనుకున్నారు, తన వాళ్ళు కాబట్టి. కానీ అత్తారింట్లో ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని పనులు చేసినా కూడా తను చేసుద్ది. ఎందుకు అంటే పుట్టింట్లో ఒక్క పని చేయని ఒక ఆడపిల్ల అత్తారింట్లో అన్ని పనులు చేస్తుంది అంటే పుట్టింటి గౌరవాన్ని పోగొట్టొద్దు అని, పుట్టింటి గౌరవాన్ని కోల్పోకూడదు అని, పుట్టింటి గౌరవం నిలబడాలని, తను కన్న వాళ్లకు, తన తోడ పుట్టిన వాళ్ళ పెంపకం తప్పు అని ఎవరు తప్పు పట్టకూడదు అని. కానీ ఎందుకు అర్థం చేసుకోకుండా తనని, ఎందుకు అర్థం చేసుకోకుండా పుట్టింటి వాళ్ళే తనని చులకనగా చూసి మాటలని తనని బాధ పెట్టి అందరి ముందు తనని ఇన్సల్ట్ చేస్తే తనకి ఎంత నరకంగా అనిపిస్తుందో, ఆ బాధని తను ఎవరితో చెప్పుద్ది? తన అత్తారింట్లో తనకి ఎంత చులకన అనిపించుద్ది? నీ పుట్టింటి వాళ్ళే నిన్ను పట్టించుకోనప్పుడు మేమెందుకు నిన్ను పట్టించుకోవాలని వాళ్ళు ఇంకా మాటలతో బాధ పెడతారు కదా. ఈ వీడియో నేను కొంతమందికి మాత్రమే చేసినాను. అందరి పేరెంట్స్ అలా లేరు, కానీ కొంతమంది పేరెంట్స్ అలాగున్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేసినాను. మిగతా వాళ్ళు ఎవరు మాత్రం నన్ను తప్పుగా అనుకోద్దు. అలా అనుకుంటే మాత్రం నేను క్షమాపణ అడుగుతున్నాను, సారీ కూడా అడుగుతున్నాను. వీడియో మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఒక ఆడపిల్లకు తోడు ఉండాల్సింది.
పప్పా.
సారీ, వీడియో డిస్టర్బ్ వచ్చింటే సారీ అడుగుతున్నాను. వీడియో డిస్టర్బ్ వచ్చుంటే మధ్యలో పిల్లగాడు చేపెట్టిండు, అందుకే అట్లా వచ్చింది. సారీ అయితే సారీ అడుగుతున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అలా ఉన్న పేరెంట్స్కి మాత్రమే చేసినాను, అందరు పేరెంట్స్ అయితే అలా లేరు, కానీ కొంతమంది ఉన్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చేసినాను. ఎప్పుడైనా సరే తన ధైర్యం, తన నమ్మకం, తన పుట్టింటి వాళ్ళు, తన రక్త సంబంధం, ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఒక ఆడపిల్ల తన పుట్టింటి నుంచి ఆశించేది ఆస్తి అంతస్తులు కాదు. తనకి ఏదన్నా కష్టం వస్తే నా పుట్టింటి వాళ్ళు నా వెనక ఉన్నారు అన్న నమ్మకం, ధైర్యాన్ని మాత్రమే తన పుట్టింటి నుంచి ఒక ఆడపిల్ల ఆశించేది. ఇది మాత్రం గుర్తు పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye అండి.